कब भी जिसे सूरत रहना सामने कहा गया फुलहार का जा। अब्दारा ओला अब्दार इथर काजे स्लोगन जय भीम जय जय भीम जय भेम जय जय भीम जय भीम जय जय बेम जय बेम जय जयम अमर रहे अमर रहे कर, अमर्णा रहे, अमर रहे अमर रहे अमर रहे अमर रहे अमर रहे अमर रहे अमर अमर रहे, रहे, मन सागम को साम को सामेदकर मन अमर रहे, सामेदकर मन सागदम को साम अमृतकर ಕ್ಷಮಾಪಣ ರಾಜೀನಾಮ ಗೌರವನೀಯ ಸ್ವರ್ಗೀಯ ಡಾಕ್ಟರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರ್ಗೆ ನಮಸ್ಕರಿಸು ಅಮಿತ್ ಶಾ ಭಾರತ ರತ್ನ ಡಾಕ್ಟರ್ ಬಿ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಪಟ್ಲ పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినందుకు నేను చింతిస్తున్నాను నా తప్పు తెలుసుకొని హోంమంత్రి పదవికి అమిత్ షాను నేను స్వర్గీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి క్షమాపణలు చెబుతూ నా మంత్రి పదవికి నేను రాజీనామా చేస్తున్నాను నా ఈ రాజీనామా లేఖను మీ పాదాల వద్ద ఉంచుతున్నాను ఇట్లు మీ అమిత్ షా అమిత్ షా గారు ડાઉન ડાઉન અમિત શાહ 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 ડાઉન ડાઉન અંતને ક્ષમાપનલે చెప్పాలి చెప్పాలి અંતને ક્ષમાપનલે చెప్పాలి రాజીનોમં చేయాలి రాజીનોમં చేయాలి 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 రాజીનોમં చేయాలి

Ya makan warga ni siap. Ah, logam bodoh ni.

ఏఐసీసీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున కర్గే గారు బీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిళ గారు సిడబ్ల్యుసి సభ్యులు రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కదిలీలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది అమిత్ షా పార్లమెంటులో చేసిన అనిశ్చిత వ్యాఖ్యలకి ఈరోజు నిరసనగా కదిలీలో ఆయన క్షమాపణ లేఖను ఈరోజు అంబేద్కర్ గారి పాదాల వద్ద ఉంచి మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది అమిత్ షా గారు ఇరవై రోజులు ఇప్పటికీ అమిత్ ఇరవై రోజులు పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అయినప్పటికీ ఇంత ఇప్పటి వరకు అమిత్ షా గారు ఎలాంటి క్షమాపణలు చెప్పకపోవడమే కాకుండా ఆయన మాటలను ఆయన వెలిగేసుటట్లు మాట్లాడడం జరుగుతుంది అలాగే ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు బీజేపీ ప్రభుత్వం కూడా వత్తాసు పలవడం చాలా దారుణమైన విషయం మోడీ గారు కూడా ఈ విషయంలో ఎలాంటి మాటలు కూడా మాట్లాడడం లేదు ఆయన మాటలను కూడా ఖండించడం లేదు ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలను బీజేపీ ప్రభుత్వం వెనక్కి రావడం చాలా దారుణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే అమిత్ షా ఇప్పటికైనా తన చేసిన తప్పును తన మాటలను మాట్లాడిన తప్పుడు మాటలను వెనక్కి తీసుకొని వెంటనే క్షమాపణ చెప్పి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి చదిరి కాంగ్రెస్ కమిటీ చిలమత్తూర్ మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఈరోజు మేము కమిటీ మేము కోరుకుంటున్నాము అలాగే అంబేద్కర్ గారు మేము అంబేద్కర్ గారి పేను రోజుకు నూరు సార్లు తీస్తాం నూరు కాదు వెయ్యి సార్లు తీస్తాం వెయ్యి సార్లు కాదు మా ప్రాణం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు మా గుండెల్లోనే ఉంటారు ఆయన మాటలు మా ఆయన రాసిన రాజ్యాంగం మాకి ఈరోజు దారి చూపుతుంది అలాంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఇలాంటి అవమానాకరమైన మాటలను మాట్లాడి పార్లమెంటులో మాట్లాడినటువంటి ఈ అమిత్ షా గారు ఈరోజు ఇరవై రోజులు అవుతుంది అలాంటి అమిత్ షా గారు కూడా క్షమాపణ చెప్పకూడదు దురదృష్టకరం ఈ కదిరి కాంగ్రెస్ కమిటీ మేము దీన్ని ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఈయన క్షమాపణ చెప్పకుంటే మరింత ఉధృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు కానీ మరి ఇతర మా పార్టీ ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాము ఈరోజు క్షమాపణలు చెప్పేంత వరకు మేము ఈ వదలమని చెప్పి అమిత్ షాని తెలియజేసుకుంటూ ఆయన వెంటనే క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను అలాగే నిన్న తిరుపతిలో దుర్దృఢమైన సంఘటన జరిగింది ఆ దుర్దుమైన సంఘటనకి మేము అక్కడ జరిగినటువంటి ఆరు మంది ప్రాణాలు భక్తులు వెంకటేశ్వర స్వామి భక్తులు చనిపోవడం చాలా బాధాకరం ప్రభుత్వం అక్కడ తీసుకున్నటువంటి చర్యలు సరైన సరిగా లేను లేనందువారి కారణాల వల్లే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము ఈ మూడేమకంగా తెలియజేసుకుంటూ అలాగే అక్కడ చనిపోయినటువంటి వారి కుటుంబానికి టీటీడీ వారికి ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అలాగే అక్కడ ఉన్నటువంటి క్షత్రగాత్రులకి గాయపడిన వారికి ప్రభుత్వం వారికి వెంటనే వైద్య సదుపాయాలన్నీ కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కదిరి కాంగ్రెస్ కమిటీ నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అమిత్ షా క్షమాపణ చెప్పుకుంటే మరిద్రవృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళరాలు కథని నియోజవర్గంలో కార్యకర్తలు ఏపీ పిసిసి అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్ నాయకులు ఎంహెచ్ వినాయతుల్లా గారి ఆదేశాల మేరకు మన చిలమత్తూర్ మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రాం జరిపిస్తున్నాము నాకు చాలా చాలా ఆనందంగా ఉంది మీకు అందరికీ నా నమస్కారాలు ఈ మధ్య కాలంలో ఎస్సీలకు ఎస్సీలకు పార్లమెంట్లో ఇంత అవమానం జరుగుతుంది ఇంత అవమానం జరుగుతుంది చాలామంది ఒక కాంగ్రెస్ పార్టీ తప్పితే చాలామంది నోరు మూసేసినాడు ఎందుకు నోరు మూసినాడు అర్థం కావడం లేదు అటు ఎస్సీలు కానీ ఇటు ఎస్సీలు కానీ అయ్యా మేము అంబేద్కర్ వాదనము మేము అంబేద్కర్ వాదనలం అని డ్యాన్స్ చేసేవాళ్ళు ఏం మీ నోరుకు పక్షవాదం ఏమన్నా కొట్టిందా ఏమైపోయింది ఒక కాంగ్రెస్ పార్టీ తప్పితే వేరే వాళ్ళు నోరు ఇప్పుతున్నారా ఎవరు ఇవ్వడం లే ఏం లోపలేసేస్తారు భయమా ఏం భయపడాల్సింది అవసరము కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఎల్లప్పుడూ మీకు సహకరిస్తుంది అంతేకాకుండా ఈరోజు మేము హోంమంత్రి బ్రోకర్ హోం మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు అయ్యా ఎస్సీలకు ఎస్టీలకు నేను ఒక మనవి చేసుకుంటున్నాను మీకు మూడు సెంటు నుంచి ఐదు సెంట్ జాగాలు ఇప్పించింది ఎవరు ఒకటి చిన్న ఆలోచన చేయండి మీకు మూడు సెంట్లు నుంచి ఐదు సెంట్ల వరకు జాగా ఇప్పించింది ఎవరు మీకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది ఎవరు ఒకటి తెలుసా మీకు మీరు చిన్నపిల్లలు చాలా మందికి తెలీదు మీరు ఇప్పుడు కూడా కొన్ని పల్లెల్లో తోకున్న వాళ్ళు ఎవరైనా ఎస్సీలో టీల్ తాగితే వాళ్ళ గ్లాస్ పక్కన పెట్టిస్తున్నారు అంత దౌర్జన్యం జరుగుతుంది ఎస్సీల మీద ఎస్టీల మీద అటువంటి సందర్భాలలో కూడా మీరు బీజేపీకి చక్క బాణ చేయడం వాళ్ళకు డోలు కట్టడం నాకు సిగ్గుచేటు నాకు సిగ్గుచేటు నాకు సిగ్గుచేటు నాకు ఊర్లో అంతో ఎంతో మర్యాద ఉంది ఊర్లోనే కాదు జిల్లాలో ఉంది రాష్ట్రంలో ఉంది మర్యాద మీరు ఎస్సీలు ఎస్టీ చూస్తా ఉండే పనికి చూసి నాకు ఉండే మానం కూడా వెళ్ళిపోతా అని చెప్పి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఎస్సీలు ఎస్సీలు బజారుల మీద రావాలని చెప్పి అదే కాకుండా మేము అంబేద్కర్ వాదులము మేము అంబేద్కర్ వాదులు అనుకుంటా అన్నారు ఎక్కడ అంబేద్కర్ వాదనలు ఎక్కడ ఆయన పేరు పెట్టి వ్యాపారం చేసుకుంటున్నారా మీరు అంతా తప్పితే మీరు ఏం చేయడం లేదు మీరు కూడా రోడ్లకు రండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మా దగ్గరికి రండి మీరు మొగోళ్ళు అయితే రండి లేదంటే మా చెల్లి గాజులు పంపిస్తాను మీకు గాజులు తొడక్కండి గిరిలో వస్తుంది ఉరుసులో ప్లాస్టిక్ గాజులు తీస్తాను మీకు పంపిస్తాను తొడక్కోండి ఈ అవకాశం పెంచే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పెద్దలందరికీ చిన్నలందరికీ నా హృదయమైన నమస్కారాన్ని తెలియజేస్తున్నాను అమిష్ షాని రాజీనామా చేయాలని తెలియజేస్తున్నాను కాంగ్రెస్ వాళ్ళు అమిత్ షా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది చాలా బాధాకరం మేము మేము పిసిసి అధ్యక్షురాలైనటువంటి అయినటువంటి వైఎస్ షర్మిల రెడ్డి గారి ఆదేశాల మేరకు తర్వాత జిల్లా అధ్యక్షులు ఎంఏ చినయతుల్లో గారి ఆదేశాల మేరకు శ్రీ నగరి శ్రీహరిప్రసాద్ గారి ఆదేశాల మేరకు మోహన్ చిలమత్తూరు మోహన్ గాంధీ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు చాలా చాలా అమిత్ షా గారు అంబేద్కర్కి చాలా చాలా నీచంగా మాట్లాడడం ఇది మాకి కదిర్లో కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళకి చాలా అవమానంగా ఉంది అందువల్ల మేము అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి తర్వాత వచ్చి ఈ అంబేద్కర్ గారి వద్ద రాజీనామా లేక కదిర్లో అందజేయడం జరిగింది నమస్కారం అందరికీ ఈరోజు ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇమ్దాదుల్లాభాయ్ అలీ అలీఖాన్ ఫయాజ్ ఇర్ఫాన్ బావ శంకర ఇస్మాయిల ప్రతి ఒక్కరి జాఫర్ వీళ్ళకి అందరికీ కృతజ్ఞతలు మన గాంధీ అన్న ఆధ్వర్యంలో మన మహిళ అధ్యక్షుడు కాదు ఆధ్వర్యంలో మనము ఈరోజు షర్మిలమ్మ మా ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు హిందూ హిందూపూర్ మన డిస్టిక్ ప్రెసిడెంట్ ఎంఎ చినాతుళ్ళ ఆదేశాల మేరకు అదేవిధంగా మా రఘువీరెడ్డి రెడ్డి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా మా కదిరి శ్రీహరిప్రసాద్ గారి ఆదేశాల మేరకు కదిరిలో అమిత్ చేసిన వాక్యాలకి మేము వ్యతిరేకమని అమిత్ విగ్రహాన్ని ఒక మనము విగ్రహం పాదాల కింద అమిత్ షా రాజీనామా రాజీనామా లేఖను రాసి మేము ఉంచడం జరిగింది ఇది ఎందుకంటే అమిత్ చేసిన వాక్యాలకు మీరు అంబేద్కర్ అంబేద్కర్ ఈరోజు మనం కంట్రీలో మనం బతుకుతున్నారంటే అది అమి మనము తెలుసుకోవాలి ఏమంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే మేము బతుకుతున్నాము ఈరోజు ఈరోజు అది అమిత్ షా కూడా తెలుసుకోవాలి బీజేపీ గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలి ఎందుకంటే ఈరోజు ఆయన అంబేద్కర్ లేకపోతే మనం ఇట్లా బతికే వాళ్ళం కాదు కొట్టాలతో మనం ఎవరి ఎవరి కులానికి ఎవరి మతానికి వాళ్ళనట్టు చూసి రాజీ రాజ్యాంగ రాజ్యాంగం రాసి పోయిన అంత పెద్ద వ్యక్తిని అతను చెప్పటం ఇది సవాదం కాదని ఇంకోటంటే బీజేపీ ఇప్పటికైనా తెలుసుకోవాలని మీరు కుల మతాలతో చిచ్చు పెట్టి ఇది తప్పని మీకు నెక్స్ట్ వచ్చే కాలంలో కాంగ్రెస్దే ప్రభుత్వం ఉంటుందని అది కూడా చెప్పుకున్నా ప్రజల ద్వారా మీరు ఇప్పుడే గమనించుకోండి ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పటికైనా కుల మతాలకు చిచ్చు పెట్టే ప్రభుత్వం దయచేసి మీరు బిజెపిని వదిలి కాంగ్రెస్ లో రాండి ఎందుకంటే కాంగ్రెస్ అమ్మ లాంటిది ఎప్పటికీ మన దోగా ఉండదని నేను చెప్తున్నా ఇంకోటి ఏమంటే ఇది మీరు అనుకోండి ఈ బిజెపి ప్రభుత్వం అంబేద్కర్ అంటే అంత పెద్ద వ్యక్తిని వాళ్ళు విమర్శించడం ఎంతో సిగ్గు చేటని వెంటనే రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి అంబేద్కర్ राजीनामा चाहिए अमित शाहीनामा चाहिए अमित राजीनामा चय अमिता राजीनामा चये अमित शाह राजीनामा चय देश जय जय देश जय जय देश जय जय देश जय अमितमित शाहौन अमित शाहीना Rajin Ben ben, Ben ben, Ben ben, Ben Ben अमित शाहीनामा चयाले अमित शाह व राजीनामा चये राजीनामा चय राजनामा चयाले ना खबरदाम अमित शाह काबरदाम काबरदाम जंगा नहीं जंगानी दाबरदाम काबरदाम जंगा नहीं खबर